తిరుమలకు శ్రీ వెంకటేశ్వరుని క్షణకాలం దర్శన భాగ్యం కోసం వచ్చిన భక్తులను క్యూ లైన్లో తన వైపు తిప్పుకునేలా చేశాడు ఓ భక్తుడు. అతను ధరించిన ఆభరణాలు చూసిన భక్తులు ఆకర్షితులయ్యారు. తిరుమలకు శుక్రవారం నాడు గుంటూరు జిల్లా నుంచి వచ్చి శ్రీవారిని దర్శనానికి వచ్చిన ఓ భక్తుడిని చూసి ఒక్కింత ఆశ్చర్యానికి గురయ్యారు శ్రీవారి భక్తులు. గుంటూరు జిల్లాలోని మంగళగిరిలో నివాసముంటున్న గోల్డ్ మ్యాన్ గట్టిపాటి సాంబశివరావు శ్రీవారి దర్శనార్థం తిరుమలకు వచ్చారు. రెండు చేతుల్లో వేళ్లకు సరి సమానంగా చేతి ఉంగరాలు, రెండు చేతులకు భారీ కంకణాలు, మెడలో పెద్ద చైన్లతో పాటుగా శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రతిమతో కూడిన డాలర్ను ధరించారు. 3 కేజీల బరువు గల బంగారు ఆభరణాలు ధరించి శ్రీవారిని దర్శించుకున్నారు.
అడుగు, నువ్వు రిపోర్టర్ కదా, నువ్వు అడగాలి కదా.
వదిలేబ్బా. ఏమడు
సార్ 1 సెకండ్ సార్, అట్టే ఉండండి సార్, మీరు కదలబాకండి.
ఊరు పేరు చెప్పండి సార్. ఏ విజయవాడ రాసుకో సాంబశివరావు ఇంత ముందు వేసిస్తుంటారు సమయం అని వేసుకో. అర్ని చాలే అబ్బా, వదిలే అబ్బా, వదిలే అబ్బా, చాలబ్బా.
వచ్చేసాను సార్, అట్టే ఉండండి.
చాలే అబ్బా, వదిలే అబ్బా, వదిలే అబ్బా, చాలబ్బా.